హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో మనం కురువంశ ప్రారంభం, శాంతనుడు గంగామాత వివాహం మరియు భీష్ముడి ప్రతిజ్ఞ గురించి తెలుసుకున్నాం. ఒకవేళ మీరు చూడకపోతే వీడియో లాస్ట్లో పింక్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈరోజు మనం ఈ వీడియోలో శాంతనుడు సత్యవతి వివాహం తర్వాత జరిగిన ఘట్టాలు, భీష్ముడు తన ప్రతిజ్ఞకు ఎలా కట్టుబడి ఉన్నాడో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
భీష్ముడు గంగాపుత్రుడైన దేవవ్రత తన తండ్రి శాంతనుడి తృప్తి కోసం రాజ్యాధికారాన్ని వదిలి బ్రహ్మచర్య ప్రతిజ్ఞ తీసుకున్నాడు. ఈ ప్రతిజ్ఞ అతని ధర్మం మరియు త్యాగాన్ని మనకు తెలియజేస్తుంది. సత్యవతికి శాంతనుడికి వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమారులు పుట్టారు. వారే విచిత్రవీర్యుడు మరియు చిత్రాంగదుడు. అలా కొన్నాళ్లకు శాంతనుడు కాలం చేశారు. సత్యవతి కుమారుడైన చిత్రాంగదుడు ఒక గంధర్వుడితో యుద్ధం చేసి మరణించాడు. అతనికి సంతానం లేదు. అందువల్ల అతని తమ్ముడైన విచిత్రవీర్యుడు రాజయ్యాడు. విచిత్రవీర్యుడు చిన్న వయసు వాడు. అతని స్థానంలో భీష్ముడు రాజ్యపాలన చేస్తున్నాడు. విచిత్రవీర్యుడు యుక్త వయసుడయ్యాక అతడికి వివాహం చేయడానికి తగిన యువతిని అన్వేషించేందుకు భీష్ముడు బయలుదేరాడు. అప్పట్లో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఇది విని భీష్ముడు తన తమ్మునికి భార్యలను సంపాదించడానికి అక్కడికి వెళ్ళాడు. కోసల, వంగ మొదలైన దేశ రాజులు, రాకుమారులు, ఇతర దేశ ప్రధానులు స్వయంవర సభకు వచ్చారు. కాశీరాజు కుమార్తెలు ఎంతో అందమైన వారు, గొప్ప విద్యావంతులు, దేశ విదేశాల్లో ఖ్యాతి గడించిన వారు కావడంతో రాజకుమారుల మధ్య పోటీ కోలాహలంగా ఉంది. క్షత్రియుల్లో భీష్ముడు అత్యుత్తముడు, శ్రేష్ఠుడు అనే పేరు పొందారు. మొదట్లో రాజులంతా భీష్ముని రాకకు కారణం స్వయంవరోత్సవాన్ని చూడటానికి అనుకున్నారు. కానీ తన కూడా ఓ భార్య కోసమే వచ్చాడని తెలుసుకున్న తర్వాత అక్కడి రాజకుమారులందరికీ ధైర్యం సన్నగిల్లింది. వారందరికీ కోపం వచ్చింది. వాస్తవంగా భీష్ముడు తన తమ్ముడి కోసం వధువును అన్వేషించేందుకు వచ్చాడని రాజకుమారులకు తెలియదు. దీంతో భీష్ముడిపై అసూయను పెంచుకున్నారు. ఆయన పట్ల వారు నిందపూర్వకంగా కూడా మాట్లాడుకున్నారు. భీష్ముడికి తీవ్ర ఆగ్రహం వచ్చింది. స్వయంవరానికి వచ్చిన రాజకుమారులను తనతో పోరాడి వీరత్వం చూపాలని అరుస్తూ వారందరినీ వరుసబెట్టి ఓడించారు. ఆ ముగ్గురు యువతులను తన రథం పైన హస్తినాపురం తీసుకువెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఆ ముగ్గురు యువతుల్లో అంబ అనే ఆమెను ప్రేమించిన సౌబల దేశపు రాజు శల్వుడు భీష్ముడికి అడ్డుపడ్డాడు. యుద్ధానికి దిగాడు. అంబ కూడా శల్వుణ్ణి ప్రేమించింది. యుద్ధంలో భీష్ముడి చేతిలో శల్వుడు ఓడిపోయాడు. భీష్ముడు గురితప్పని విల్లు కాడు. రథంలో ఉన్న అంబ భీష్ముడిని వేడుకోగా శల్వుణ్ణి చంపకుండా వదిలేశాడు.
ఆ ముగ్గురు యువతులతో హస్తినాపురం చేరుకున్నాడు భీష్ముడు. విచిత్రవీర్యుని వివాహ ప్రయత్నంలో ఉన్నాడు. వివాహానికి ప్రముఖులందరూ వచ్చారు. అప్పుడు అంబ భీష్ముడిని అపహాస్యం చేస్తూ, ఓ గంగాపుత్ర, శాస్త్రాలు చదివావు, ధర్మాలన్నీ నీకు తెలుసు. నేను మానసికంగా సౌబలరాజు శల్వుణ్ణి పతిగా ఇదివరకే వరించాను. నీవు నన్ను ఇక్కడికి బలవంతంగా తీసుకువచ్చావు. ఈ అంశాలను తెలుసుకుని శాస్త్ర ధర్మాలను అనుసరించి ఏం చెయ్యాలో అదే చెయ్యి అన్నది. అంబ మాటలు విన్న భీష్ముడు ఆమెను శల్వుడి వద్దకు పంపాడు. మిగతా ఇద్దరు యువతులు అంబిక మరియు అంబాలికతో విచిత్రవీర్యుని వివాహం సానుకూలంగా జరిగింది. అంబ ఎంతో సంతోషంతో శల్వుడి వద్దకు చేరి జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పింది. అలాగే నేను మొదటి నుంచి నిన్నే పతిగా వరించాను. భీష్ముడు నన్ను నీ వద్దకు పంపాడు. శాస్త్రోత్తరంగా నీవు నన్ను వివాహం ఆడాలి అన్నది. అప్పుడు శల్వుడు, భీష్ముడు అందరి మధ్య నన్ను ఓడించి నిన్ను తీసుకుని వెళ్ళాడు. అలా నాకు అవమానం జరిగింది కనుక నేను ఇప్పుడు నిన్ను భార్యగా స్వీకరించాలనుకోవట్లేదు. భీష్ముడి వద్దకే వెళ్ళు, ఆయన ఎలా చెప్తే అలా చేయి అంటూ అంబను భీష్ముడి వద్దకే పంపేశాడు. అంబ భీష్ముడి వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పింది. భీష్ముడు విచిత్రవీర్యుడి వద్దకు వెళ్ళి అంబను పెళ్లి చేసుకోమని కోరాడు. ఎప్పుడో తన హృదయాన్ని ఇతరులకు ఇచ్చిన యువతిని నేనేమాత్రమూ వివాహం చేసుకోనని విచిత్రవీర్యుడు చెప్పాడు. చివరికి అంబ భీష్ముడినే తనను వివాహం చేసుకోవాల్సిందిగా కోరింది. మరిప్పుడు భీష్ముడు ఏం చేస్తాడు? తన ప్రతిజ్ఞను మరిచి అంబను పెళ్లి చేసుకుంటాడా, లేదా అంబకు ఏ విధమైన న్యాయం చేస్తాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.